నమస్కారం మిత్రులారా, ఈరోజు స్పెషల్ ఏటబొయ్యకల చారండి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ, కొబ్బరి, ఎండు కొబ్బరి, పచ్చిమిరపకాయలు 4 చీలికలు, ఉల్లిపాయలు 4 చీలికలు, టమాటా 4 ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కూరలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నామో అన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి మిత్రులారా. ఆ తర్వాత మాంసాన్ని శుభ్రంగా కడిగి స్టవ్ మీద పెట్టి రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ముక్కలు 50 to 60% ఇక్కడే ఉడికిపోవాలి. తర్వాత నూనె పోసుకోవాలి. మంచి నూనె ఉండవోయ్, సన్ఫ్లవర్ ఆయిల్ ఆర్ వేరుశనగ నూనె. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని తర్వాత టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి మిత్రులారా. కొంచెం ఉడికాక మనం ఇందాక పెట్టుకున్నాం చూడండి ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి మిత్రులారా. చూసారా మూలికలు ఎంత బాగున్నాయో. తర్వాత ఇంట్లో కొంచెం పచ్చికారం ఉంటుంది కదా, అది వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. తర్వాత కూరలో కారం వేసుకొని రుచికి తగ్గట్టు చూసారా మిత్రులారా, ఈ విధంగా ఉంటుంది. తర్వాత బాగా కలుపుకొని వాటర్ పోసుకోవాలి. చారు కదండి, కొంచెం ఎక్కువగానే పోసుకుంటాం వాటర్. తర్వాత గ్రేవీకి పట్టాలి కదండి ఉప్పు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం కోసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు పైన గార్నిష్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి మిత్రులారా. చారు ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఆ బొయ్కుల్లో ఉన్న సూప్ మొత్తం ఆ గ్రేవీలోకి దిగుతుంది.
చాలా హెల్తీ కూడా అండి. చూసారా మిత్రులారా, ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనం పట్టించుకున్న మసాలా వేసుకోవాలి. ఇంట్లో పట్టుకుంటాం కదండి, ఆ మసాలా అండి. ఆ తర్వాత కొంచెం దింపేసే ముందు ఒక నిమ్మకాయ సగం పిండుకోనండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో వేట బోయికల చారండి. నాకైతే చాలా ఇష్టం అండి. మీరు కూడా మీ కిచెన్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you మిత్రులారా. లైక్ అండ్ షేర్ మర్చిపోకండి.